హలో ఎస్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు డిఎన్ఆర్ అకాడమీ ప్రీవియస్ వీడియోలో మనం యూపీఎస్సీ గ్రూప్ టూ మెయిన్ సిలబస్ రిలేటెడ్ క్వశ్చన్స్ యూపీఎస్సీ ప్రింట్ పేపర్ లో మనం చూడడం జరిగింది సో దానికి కంటిన్యూ రిమైనింగ్ క్వశ్చన్స్ అనేవి మనం ఈ వీడియోలో కంప్లీట్ చేద్దాం ఎవరైనా కనుక ప్రీవియస్ వీడియో చూడనట్టు అయితే ఒకసారి ఆ వీడియో కూడా ఒకసారి వాచ్ చేయండి సో మనం సెషన్ లోకి వెళ్ళిపోదాం సో ఫస్ట్ క్వశ్చన్ అయితే చూద్దాం మనం విత్ రిఫరెన్స్ టు ద పార్లమెంట్ ఆఫ్ ఇండియా ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ ప్రొరగేషన్ ఆఫ్ హౌస్ బై ద ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దిక్వైర్ ఎనీ అడ్వైజ్ ఆఫ్ ది కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ అని ఉంది ఈ హౌస్ ప్రొరగేషన్ అంటే ఎండ్ ఆఫ్ ది సెషన్ చేసేది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేస్తారు అండర్ ఆర్టికల్ ఎయిటీ ఫైవ్ ఆర్టికల్ ఎయిటీ ఫైవ్ ప్రకారం ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అనేవారు హౌస్ ప్రొరోగ్ చేస్తారు అది కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ యొక్క అడ్వైజ్ తీసుకోకుండా అని చెప్పి మెన్షన్ చేస్తున్నారు సో దిస్ ఇస్ రాంగ్ స్టేట్మెంట్ సో తర్వాత స్టేట్మెంట్ చూద్దాం ప్రొగేషన్ ఆఫ్ హౌస్ ఇస్ జనరల్లీ డన్ ఆఫ్టర్ ద హౌస్ ఇస్ అడ్వాన్స్ అండ్ బట్ దర్ ఇస్ నో బౌట్ టు దెసిడెంట్ ఆఫ్ ఇండియా ప్రొగేషన్ హౌస్ విత్ సెషన్ అని ఉంది జనరల్ గా అజోన్మెంట్స్ అండ్ నిర్వధిక వాయిదా విధించిన తర్వాత హౌస్ ని ప్రోరాక్ చేస్తా అని చెప్పి మెన్షన్ చేశారు బట్ హౌస్ సెషన్ లో ఉన్నా సరే ప్రెసిడెంట్ హౌస్ ని ప్రోరాక్ చేయొచ్చు అని చెప్పి కూడా మెన్షన్ చేశారు సో బోత్ రైట్ స్టేట్మెంట్స్ హౌస్ లో ఉన్నప్పుడు ప్రొడక్ట్ చేయొచ్చు అజోన్మెంట్ నిర్వధక వాయిదా అయినా కూడా సెషన్ ఎండ్ చేయొచ్చు దిస్ ఈస్ కరెక్ట్ స్టేట్మెంట్ తర్వాత డిజల్యూషన్ ఆఫ్ ది లోక్ సభ ఈ బై బట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఈసెప్ట్ సర్కమ్స్టాన్సెస్ ఆన్ అడ్వైస్ ఆఫ్ ది కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ప్రెసిడెంట్ అయిన వారు అడ్వ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ సలహా తీసిన హౌస్ డిజాల్వ్ చేయాలని చెప్పి మెన్షన్ చేశారు సో దిస్ ఆర్ కరెక్ట్ స్టేట్మెంట్ సో ద కరెక్ట్ ఆన్సర్ ఈస్ సో వన్ ఈజ్ రాంగ్ త్రీ ఈస్ రైట్ సో ఆప్షన్ ద కరెక్ట్ స్టేట్మెంట్ కరెక్ట్ ఆప్షన్ సో క్వశ్చన్ కన్సిడర్ ద ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ యూరోపియన్ పార్లమెంట్ హాజ్ అప్రూవ్డ్ నెట్ జీరో ఇండస్ట్రీ యాక్ట్ రీసెంట్లీ ఉంది సో దిస్ ఇస్ కరెక్ట్ స్టేట్మెంట్ అండ్ యూరోపియన్ యూనియన్ ఇంటెన్ టు అచీవ్ కార్బన్ న్యూట్రాలిటీ మీన్స్ నెట్ న్యూట్రాలిటీ బై ట్వంటీ ఫార్టీ అని ఉంది దిస్ ఇస్ రాంగ్ స్టేట్మెంట్ దే ఆర్ టార్గెట్ టు అచీవ్ నెట్ న్యూట్రాలిటీ బై ట్వంటీ ఫిఫ్టీ రెండు వేల యాభై సంవత్సరం కల్లా వాళ్ళు నెట్ న్యూట్రాలిటీని ఎచీవ్ చేయడానికి టార్గెట్ గా పెట్టుకున్నారు సో స్టేట్మెంట్ వన్ ఇస్ కరెక్ట్ అండ్ టూ ఈజ్ సి బోత్ స్టేట్మెంట్స్ ఆర్ కరెక్ట్ దిస్ ఈస్ రాంగ్ ఇన్కర ద కరెక్ట్ ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ కన్సిడర్ ద ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ రిగార్డింగ్ రీసెంట్లీ వెనుజుల హ్యాజ్ అచీవ్డ్ రాపిడ్ రికవరీ ఫ్రం ఇట్ ఎకనామిక్ క్రైసిస్ అని చెప్తున్నారు ఫ్రమ్ ఇమిగ్రేటింగ్ ఫ్రమ్ అదర్ కంట్రీస్ అని ఉంది సో వెనిజులా అనేది ప్రెసెంట్ వరల్డ్ లో ఉన్న వన్ ఆఫ్ ది కంట్రీస్ లో హైయెస్ట్ రీసెంట్ ఎకనామిక్ క్రైసిస్ ని ఫేస్ చేస్తుంది ఎకనామిక్ క్రైసిస్ ఇన్ఫ్లేషన్ పోవాటి నిత్యావసర వస్తువుల ధరలు పెరగడం ఇట్లాంటివన్నీ కూడా ఎకనామిక్ అంటే చాలా వర్స్ట్ సిచ్యువేషన్ లో ప్రజెంట్ ఆ కంట్రీ అయితే ఉంది సో స్టేట్మెంట్ వన్ ఈ రాంగ్ హ్యాస్ వరల్డ్ లార్జెస్ట్ ఆయిల్ రిజర్వ్స్ అని ఉంది సో దిస్ ఈజ్ రైట్ ఆయిల్ రిజర్వ్స్ ఉన్నా సరే అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఫెయిూర్స్ వల్ల వెనుజుల అనేది రీసెంట్ లార్జెస్ట్ ఎకనామిక్ క్రైసిస్ ని ప్రజెంట్ ఫేస్ చేస్తుంది సో వన్ ఈ రాంగ్ అండ్ టూ ఈస్ కరెక్ట్ సో ఐ థింక్ ఇన్ కరెక్ట్ స్టేట్మెంట్స్ ఐ థింక్ వన్ ఈ ఇన్కరెక్ట్ సారీ టూ ఈజ్ కరెక్ట్ वि रिफरस टू दिजिटल इंडिया ऐसी मोडर्नजे प्रोग्राम कन् स्टेट इंप्लीमेंट दी सेंट्रल गवर्नमेंट हंड्रेड पर्सेंट फंड सो दिश कर्सेंट सल गवर्नमेंट फंडेर द स्की కడిస్టియల్ మ్యాప్స్ మ్యాప్స్ అని చెప్తున్నారు దీని కూడా ప్రొవైడ్ చేస్తారు దీంతో పాటు వాళ్ళు డేటా ఎంట్రీ ల్యాబ్ నైతే ఇస్తారు డేటా ఎంట్రీ ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేస్తారు దాంతో పాటు మ్యాప్స్ ఇస్తారు సో ఇటువంటి ఫెసిలిటీస్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు ఎనిషియేట్ టు ట్రాన్స్లేట్ రికార్డ్ ఆఫ్ రైట్ రైట్స్ లోకల్ లాంగ్వేజ్ టు ఎనీ అదర్ లాంగ్వేజ్ సో దిస్ ఇస్ ఆల్సో కరెక్ట్ ఈ యొక్క డిజిటల్ ఇండియా ల్యాండ్ రికార్డ్స్ ప్రోగ్రామ్ లో వీళ్ళు లోకల్ లాంగ్వేజెస్ ఉండే అదర్ లాంగ్వేజెస్ కూడా ట్రాన్స్లేట్ చేసే ఒక ఆపర్చునిటీ కల్పిస్తున్నారు సో ఆల్ స్టేట్మెంట్ ఆర్ కరెక్ట్ ఈ డిస్టిల్ ఇండియా రికార్డ్స్ ప్రోగ్రామ్ అంటే మనకి టూ థౌజండ్ సిక్స్టీన్ ఏప్రిల్ ఫస్ట్ గవర్నమెంట్ లాంచ్ చేసింది దీనిలో ఏంటంటే ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ ల్యాండ్ రిసోర్సెస్ కింద వస్తుంది డిపార్ట్మెంట్ ఆఫ్ ల్యాండ్ రిసోర్సెస్ అండర్ ద రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ ఫర్ మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ లో ఇది ఒక వింగ్ గా వర్క్ చేస్తుంది రూరల్ డెవలప్మెంట్ సో రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ కింద డిపార్ట్మెంట్ ఆఫ్ ల్యాండ్ రికార్డ్స్ కింద ఈ యొక్క డిజిటల్ ఇండియా ఐ మీన్ డిజిటల్ ఇండియా ల్యాండ్ రికార్డ్స్ మోడేషన్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది సో ఆల్ స్టేట్మెంట్స్ ఆర్ కరెక్ట్ ఆప్షన్ ఇస్ డి విత్ రిఫరెన్స్ టు ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ మందర ద ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ దిస్కీమ్ గ్యారెంటీస్ టు ఉమెన్ దట్ సెకండ్ అండ్ థర్డ్ ప్రైమ్ మినిస్టర్స్ ప్రెగ్నెన్సీ సిక్స్ మంత్ పోస్ట్ డెలివరీ హెల్త్ కేర్ సర్వీసెస్ ఇన్ ఎనీ గవర్నమెంటల్ హెల్త్ ఫెసిలిటీ అంటున్నారు ఈ యొక్క ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ అనేది మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ లో ఉంది నాట్ మినిస్ట్రీ ఆఫ్ ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ దీనిలో ఏంటంటే సెకండ్ అండ్ థర్డ్ అంటే సెకండ్ సెమిస్టర్ మీన్స్ థర్డ్ మంత్ కానీ సిక్స్త్ మంత్ కానీ వీళ్ళకి గవర్నమెంట్ అనేది యాంటీనెట్ కేర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తా అని చెప్పన్నారు దిస్ ఈజ్ కరెక్ట్ బట్ నాట్ పోస్ట్ డెలివరీ ఇది ప్రీ డెలివరీ ప్రీ డెలివరీ సర్వీసెస్ మాత్రమే ఇస్తుంది పోస్ట్ డెలివరీ అయితే కాదు సో దిస్ ఈజ్ రాంగ్ స్టేట్మెంట్ అందరి దీ స్కీమ్ ప్రైవేట్ సెక్టర్ హెల్త్ కేర్ ప్రొవైడర్స్ కానీ సెట్ కెన్ వాలంటరీ టు ప్రొవైడ్ సర్వీస్ నియర్ బై గవర్నమెంట్ హాస్పిటల్స్ అని ఉంది అంటే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటే వాలంటరీ బేసిస్ మీద ప్రైవేట్ హెల్త్ కేర్ సెక్టర్ ఫ్యాకల్టీ ఐ మీన్ స్పెషలిస్ట్ ఉంటాయి కదా డాక్టర్స్ ప్రైవేట్ డాక్టర్స్ వాళ్ళు నియర్ బై గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళకి సర్వీసెస్ అయితే ఇవ్వచ్చు అని అంటున్నారు సో దిస్ ఈజ్ కరెక్ట్ వాళ్ళు వాళ్ళకి విల్లింగ్ ఉంటే ఇవ్వచ్చు సో కరెక్ట్ స్టేట్మెంట్ ఏంటంటే ఆప్షన్ బి తర్వాత క్వశ్చన్ చూద్దాం ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ ధన్ యోజన సో ఈ స్కీమ్ ఆప్షన్ చూద్దాం ఏజ్ ఎంట్రీ వచ్చి ట్వంటీ వన్ టు ఫార్టీ ఇయర్స్ అని ఉంది సో ఇస్ రాంగ్ స్టేట్మెంట్ ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ మధ్యలో అప్లై చేసుకోవచ్చు ఏజ్ స్పెసిఫిక్ కాంట్రిబ్యూషన్స్ బెనిఫిట్స్ ఏజ్ స్పెసిఫిక్ కాంట్రిబ్యూషన్ ఉంది ఎయిటీన్ ఇయర్స్ ఒక ఒక కాంట్రిబ్యూషన్ ఉంటది ట్వంటీ ఇయర్స్ ట్వంటీ వన్ అట్లా ఇయర్ ఏజ్ పెరిగే కొద్ది కాంట్రిబ్యూషన్ అనేది అలా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది దీంతో పాటు ఆటో డెట్ ఫెసిలిటీ అయితే దీనిలో ఉంటుంది అంటే బ్యాంక్ అకౌంట్ కి మనం లింక్ చేసినట్టు అకౌంట్ నుండి మన ఆధార్ బేస్డ్ ఏదైతే ఏదైతే ఉంటుందో ఇయర్ పెరిగే కొల్ది దానికి కాంట్రిబ్యూషన్ అమౌంట్ ఆటోమేటిక్ అది డిడక్ట్ చేసుకుంటుంది మన అకౌంట్ నుండి ఇది మినిమం పెన్షన్ వచ్చి త్రీ థౌసండ్ రూపీస్ పర్ మంత్ ఆఫ్టర్ ఎట్ సిక్స్టీ ఇయర్స్ తర్వాత త్రీ మంత్స్ పెన్షన్ అయితే వస్తుందని చెప్తున్నారు సో దిస్ ఈజ్ ఆల్సో కరెక్ట్ స్టేట్మెంట్ సో ద ఆప్షన్ ఈస్ బి తర్వాత క్వశ్చన్ చూద్దాం ఫాలోయింగ్ కంట్రీస్ నో ద లార్జెస్ట్ కోకోవా ప్రొడ్యూసర్ అని ఉంది దీని ఆన్సర్ వచ్చి కోస్ట్ ఘనా అండ్ కోస్ట్ ఐ మీన్ కోటిడి ఐవరి ఈ బోత్ కంట్రీస్ వరల్డ్ లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కోకోవా ప్రొడక్షన్ ని కలిగి ఉన్నాయి అంటే మొత్తం ప్రొడ్యూస్ అయ్యే కోకో ఈ రెండు కంట్రీస్ లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కోకోవా ప్రొడ్యూస్ చేస్తున్నారు తర్వాత క్వశ్చన్ కనీసంగ్ స్టేట్మెంట్స్ మెనీ చూయిస్ ఆఫ్ ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ సో దిస్ ఇస్ కరెక్ట్ స్టేట్మెంట్ మెనీ చూయింగం కంటెంట్స్ ప్లాస్టిక్ ఆల్సో కరెక్ట్ ఎందుకంటే చూయింగం అనేది ప్లాస్టిక్ ఐటమ్ అది దానిలో ఏముంటుందంటే వరల్డ్ లో ప్రెజెంట్ ఈ గమ్ వల్ల వన్ నాట్ ఫైవ్ టర్న్స్ ఆఫ్ ప్లాస్టిక్ కూడా కలిగి ఉంది చెప్పి రిపోర్ట్స్ చెప్తున్నాయి దీంతో పాటు ఈ లో పాలీవినైల్ పాలీవినైల్ ఎసిటేట్ అనే ఒక ప్లాస్టిక్ ఐటమ్ అయితే ఉంది ఇది నాన్ బయోడిగ్ నాన్ బయోడిగ్రేడబుల్ ఇది భూమిలో ఐటమ్ భూమిలో ఇది మిక్స్ అవ్వదు సో దీని వల్ల కూడా ఈ ప్లాస్టిక్ పొల్యూషన్ పెరుగుతుందని చెప్పి చెప్తున్నారు సో ఆప్షన్స్ చూద్దాం ఏ కరెక్ట్ ఆప్షన్స్ వన్ టూ ఆర్ కరెక్ట్ అండ్ స్టేట్మెంట్ కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఆఫ్ స్టేట్మెంట్ వన్ తర్వాత క్వశ్చన్ ఓల్డ్ టాయిలెట్ ఆర్గనైజేషన్ ఉంది దిస్ ఇస్ దూ ఆప్షన్ ఏజెన్సీస్ ఆఫ్ యునైటెడ్ నేషన్స్ చెప్తా దిస్ ఈజ్ రాంగ్ ఇది ఒక ఎన్జిఓ అది యునైటెడ్ నేషన్స్ ఒక ఏజెన్సీ కాదు వరల్డ్ టాయిలెట్ సబ్మిట్ వరల్డ్ టాయిలెట్ డే ఆర్ ఇనిషియేటివ్ ఆర్ ఇన్స్పైర్ టు టాకిల్ గ్లోబల్ శానిటేషన్ క్రైసిస్ అని ఎస్ ఎక్కడైతే శానిటేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ వీళ్ళు ఇనిషియేటివ్స్ కండక్ట్ చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా క్లియర్ క్రియేట్ చేస్తున్నారు వరల్డ్ టోర్గనైట్ టాయిలెట్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు మెయిన్ ఫోకస్ ఆఫ్ ది టూ గ్రాండ్ ఫండ్స్ టు ద లీస్ట్ డెవలప్డ్ కంట్రీస్ అండ్ డెవలప్ంగ్ కంట్రీస్ అండ్ ఆఫ్ ది ఓపెన్ ఎటువంటి గ్రాండ్స్ డెవలప్మెంట్ ఫండ్స్ డెవలప్ శానిటేషన్ మీద సారీ వరల్డ్ టాయిలెట్ అవేర్నెస్ మాత్రమే క్రియేట్ చేస్తారు వీళ్ళు సో ఆప్షన్ త్రీ ఈజ్ రాంగ్ సో దోన్లీ వన్ ఈ రాంగ్ అండ్ త్రీ ఆల్సో రాంగ్ సో ద కరెక్ట్ రిగార్డింగ్ హండ్రెడ్ మిలియన్ ఫార్మర్స్ అని ఉంది ఈ హండ్రెడ్ మిలియన్ ఫార్మర్స్ ఏంటంటే ఇది వరల్డ్ ఎకనామిక్ ఫోరం వాళ్ళు కండక్ట్ చేసిన ఒక ఇనిషియేటివ్ ఇది ఆప్షన్స్ చూడండి ఇది ప్లాట్ఫామ్ టు అక్సెలెట్ టువర్ ద ఫుడ్ అండ్ సిస్ నెట్ జీరో కార్బన్ అండ్ నేచర్ పాజిటివ్ టైమ్స్ టు ఇంక్రీజ్ ఫార్మల్ రిసల్యూషన్ ఉంది అంటే నెట్ జీరో జీరో కార్బన్ మిషన్స్ రిలీజ్ చేస్తూ ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీగా ఉండే ఒక ప్రోగ్రామ్ అని చెప్తున్నారు ఇట్స్ ఇంటర్నేషనల్ అలయన్స్ నెట్వర్క్ సపోర్టింగ్ అండ్ స్ట్రెంత్ ద డెవలప్మెంట్ అంటున్నారు ఇది ఒక ఆప్షన్ ఇట్స్ డిజిటల్ ప్లాట్ఫామ్ ఫుల్లీ ఇంటిగ్రేటెడ్ సర్వీసెస్ బిల్డ్ ఆన్ బ్లాక్ చైన్ బయర్స్ అండ్ సెల్లర్స్ అనే బ్లాక్ చైన్ టెక్నాలజీ అంటున్నారు ఇది ప్లాట్ఫామ్ మిషన్ ఎంకరేజింగ్ ద ఫార్మర్స్ టు ఫార్మ్ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ దట్ ఫెసిలిటేటింగ్ ద గ్లోబల్ మార్కెట్ టు సెల్ ద ప్రొడక్ట్స్ అంటున్నారు సో ఇది ఒక ఫోర్ ఆప్షన్స్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ బికాజ్ ఇది వరల్డ్ ఎకనామిక్ ఫోరం స్టార్ట్ చేసినటువంటి క్లైమేట్ అండ్ నేచురల్ ఫ్రెండ్లీ ఇనిషియేటివ్ క్లైమేట్ అండ్ నేచురల్ ఫ్రెండ్లీ ఇనిషియేటివ్ ఇది ట్వంటీ థర్టీ కల్లా ఈ యొక్క టార్గెట్ ని వరల్డ్ ఎకనామిక్ ఫోరం పెట్టుకుంది సో దానికోసం అని చెప్పి ఈ హండ్రెడ్ మిలియన్ ఫార్మర్స్ అని ఒక ఇనిషియేటివ్ తీసుకుని వచ్చింది సో ఈ సస్టైనబుల్ అగ్రికల్చర్ ప్రాక్టీస్ ని ఎంకరేజ్ చేసే విధంగా సస్టైనబుల్ అగ్రీ ప్రాక్టీసెస్ అని ఎంకరేజ్ చేసే విధంగా వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనేది ఈ ఇనిషియేటివ్ ని తీసుకురావడం జరిగింది తర్వాత క్వశ్చన్ మనం చూద్దాం ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ బ్యాటరీ స్టోరేజ్ బయోమాస్ జనరేటర్స్ ఫ్యూయల్ సెల్స్ టాప్ సోలార్ విచ్ రూప్టాఫ్ సోలర్ ఫోల్టెల్స్ ద డిస్ట్రిబ్యూటర్ ఎనర్జీ రిసోర్సెస్ డిఇఎస్ రిసోర్సెస్ అంటే ఏం లేదు మనం ఎక్కడైతే ఎనర్జీని జనరేట్ చేస్తామో ఆ ప్లేస్ లోనే యూటిలైజ్ చేసేలాగా ఉన్న ఒక ఎనర్జీని డిస్ట్రిబ్యూట్ ఎనర్జీ రిసోర్స్ అంటారు ఎనర్జీ జనరేట్ ఆర్ స్టోరేజ్ ఏదైనా ఉండొచ్చు అంటే నో ఎక్స్టర్నల్ నో ఎక్స్టర్నల్ ఎనర్జీ అనేది ఇక్కడ ఉండదు ఆ యొక్క ప్లేస్ లో ఎనర్జీ జనరేట్ అయ్యి అక్కడనే యూటిలైజ్ చేయబడుతుంది సో బ్యాటరీస్ ఇంటర్నల్ ఎనర్జీ స్టోర్డ్ కెమికల్ ఎనర్జీ టు ఎలక్ట్రికల్ ఎనర్జీ బయోమాజ్ ఎనర్జీ ఆల్సో ఓకే ఫుయల్ సెల్స్ రుఫ్ట్ ఆఫ్ సోలార్ వోల్టాక్ సెల్స్ ఫోటో వోల్టాక్ సెల్స్ దీస్ ఆర్ ఆల్ డిస్ట్రిబ్యూట్ ఎనర్జీ రిసోర్సెస్ సో కరెక్ట్ స్టేట్మెంట్ ఈస్ డి క్యాజు పొప్పాయో రెడ్ శాండర్స్ కోసం అడిగారు నేటివ్ టు ఇండియా దీనిలో రెడ్ సాండర్స్ అనేవి ఇండియా చెందినవి రిమైనింగ్ అని కూడా ఇండియా చెందినవి కావు సో స్టేట్మెంట్ ఈస్ కరెక్ట్ క్యాజు అనేది మనకి బ్రెజిల్ ప్రొడక్ట్ బ్రెజిల్ ఐటమ్ ఇది బ్రెజిల్ ట్రీ బొప్పాయి అనేది మనకి యుఎస్ యుఎస్ఏ చెందింది ఓకే నెక్స్ట్ క్వశ్చన్ ద ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ డోనియోపోలో ఎయిర్పోర్ట్ కృష్ణగర్ ఎయిర్పోర్ట్ విజయవాడ ఎయిర్పోర్ట్ ఇన్ ద రీసెంట్ పాస్ట్ అబౌ హ్యాపీ కన్స్ట్రక్టెడ్ ఆ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ అని అడుగుతున్నారు మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ ప్రకారం వాళ్ళ యొక్క రిపోర్ట్ ప్రకారం డోనిపోల్ ఎయిర్పోర్ట్ ఇస్ గ్రీన్ఫీల్డ్ కుష్నగర్ ఆల్సో గ్రీన్ ఫీల్డ్ బట్ విజయవాడ ఈజ్ అప్గ్రేటెడ్ ఎయిర్పోర్ట్ కరెంట్లీ నాట్ అండర్ గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్స్ సో ఆప్షన్ రాంగ్ రిమైనింగ్ స్టేట్మెంట్స్ ఆర్ కరెక్ట్ సో ఆప్షన్ ఇస్ ద రైట్ ఆన్సర్ కనీ ద ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ పిఏఎస్ పెర్ఫిరల్ పోలీఫ్లోరకల్ సబ్స్టెన్సెస్ ది ఆర్ యూజింగ్ అని కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ అని చెప్తున్నారు కెస్ట్ ఆఫ్ ద ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ ది ఆర్ వైడ్స్ పెట్టింగ్ డ్రింకింగ్ వాటర్ ఫుడ్ అండ్ ప్యాకింగ్ మెటీరియల్స్ అంటున్నారు దిస్ ఈస్ కరెక్ట్ దిస్ ఆర్ నాట్ ఈజిలీ డిగ్రేడబుల్ దీస్ ఈస్ నాన్ బయో డిగ్రేబుల్ ఎలిమెంట్ సో దిస్ ఈస్ ఆల్సో కరెక్ట్ ది ఆర్ ఎక్స్పెక్టెడ్ టు బయోఅక్యుములేషన్ అంటున్నారు దిస్ ఈస్ ఆల్సో కరెక్ట్ బయోఅక్యుములేషన్ అంటే ఏం లేదు బయోఅక్యుములేషన్ మీన్స్ ఒక కంటామినేటెడ్ ఎలిమెంట్ అనేది హ్యూమన్ బాడీలో ఫస్ట్ స్లోగా ఎంటర్ అయ్యి దాని యొక్క నేచర్ ని గ్రాడ్యువల్ గా అది ఇంక్రీజ్ చేసుకుంటూ ఆ బాడీని మొత్తం కంటామినేట్ చేస్తుంది దిస్ ఇస్ కాల్డ్ బయో అక్యుములేషన్ సో మీరు బయోమాగ్నిఫికేషన్ అంటే కూడా ఒకసారి తెలుసుకోండి బయోమాగ్నిఫికేషన్ అంటే అది ఒక జీవో ఒక సబ్ ఐ మీన్ ఒక పర్సన్ లో ఉండి నెక్స్ట్ పర్సన్ కి ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుంది అలాగా ఒక కమ్యూనిటీ మొత్తం డిస్టర్బ్ చేసే ఒక ప్రాసెస్ నే గ్నిఫికేషన్ గా కూడా చెప్పచ్చు సో ఆల్ ది స్టేట్మెంట్స్ ఆర్ కరెక్ట్ ఈ యొక్క మన ఫెర్టిలిటీ రేట్ అంటారు సో యాజ్ పర్ నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే ఫిఫ్త్ రిపోర్ట్ ప్రకారం ఇండియా యొక్క ఫెర్టిలిటీ రేట్ వచ్చి టూ పాయింట్ జీరో మీన్స్ టూ సో ద ఆప్షన్ ఈస్ ఇయర్ డి కైండ్ ఆఫ్ ద ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ ఎన్బిఎఫ్సీస్ ఫైనాన్షియల్ బ్యాంక్ నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్ కానీ యాజ్ ద లిక్విడ్ అడ్జస్ట్మెంట్ ఫెసిలిటీ అంటున్నారు దిస్ ఈజ్ రాంగ్ ఓన్లీ షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంక్స్కి మాత్రమే ఆర్బీఐ ఎల్ఈఏ ఫెసిలిటీని ప్రొవైడ్ చేస్తుంది ఈవెన్ ఆర్ఆర్బీసీకి కూడా ఉండదు ఇన్ ఇండియా ఫారెన్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్ట్మెంట్స్ కెన్ హ్యా ఇన్వెస్టర్స్ కెన్ హ్యాల్ జీ సెక్యూరిటీస్ అన్నారు సో దిస్ ఈజ్ కరెక్ట్ స్టాక్ ఎక్స్జేంజెస్ కెన్ ఆఫర్ సెపరేట్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్ ఫర్ డెట్స్ అంటారు సో దిస్ ఈజ్ ఆల్సో కరెక్ట్ సిఇన్ ఇన్ ట్వంటీ ట్వంటీ త్రీ ఎన్ఎస్సి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఒకటి నేషనల్ కంట్రీ డెడికేటెడ్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్ని ఎస్టాబ్లిష్ చేసింది ఫర్ దీ దిస్ వన్ సో ఆప్షన్ ఈజ్ వన్ ఈజ్ రాంగ్ సో ద రైట్ ఆన్సర్ ఈస్ త్రీ ఇన్ ఇండియా కంట్రీ ఆఫ్ ద ఫాలోయింగ్ స్టేట్ అబౌట్ కార్పొరేట్ బాండ్స్ అండ్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ అని చెప్పిచ్చారు ఇన్సూరెన్స్ కంపెనీస్ పెన్షన్ ఫండ్స్ రిటైల్ ఇన్వెస్టర్స్ దీనిలో ఈ ఒక్క ఒక ఆప్షన్లో వీటిలో ఏవి అనేవి కార్పొరేట్ బాండ్స్ని గవర్నమెంట్ సెక్యూరిటీస్లో ట్రేడ్ చేయగలం అంటే వాళ్ళ సెక్యూరిటీస్ అమ్మడం కానీ కొనడం కానీ చేయగలమని చెప్పంటున్నారు ఆల్ ఆర్ కెన్ కెన్ ట్రేడ్ ఇన్ కార్పొరేట్ బాండ్స్ అండ్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ సో ఆప్షన్ ఈస్ డి ఈస్ కరెక్ట్ వీటితో పాటు కమర్షియల్ బ్యాంక్స్ రీజనల్ రూరల్ బ్యాంక్స్ ప్రైమరీ డీలర్స్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఆల్రెడీ దే హ్యావ్ గివెన్ మ్యూచువల్ ఫండ్స్ పెన్షన్ ఫండ్స్ ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ ఆల్ దీస్ ఆర్ కెన్ ట్రేడ్ కార్పొరేట్ బాండ్స్ అండ్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ కరెంటర్ ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ విచ్ ఆఫ్ ఫాలోయింగ్ ఆర్ ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్స్ అంటున్నారు ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్ మోటార్ వెహికల్స్ కరెంటీస్ ఆఫ్ అగ్రిమెంట్స్ ఎక్స్చేంజ్ ట్రేడ్ ఫండ్ ఇస్ ద కరెక్ట్ ఇట్ ఇస్ వన్స్ ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్ దిస్ ఇదేం చేసిందంటే ఏదైనా ఒక కంపెనీ యొక్క ఏదైనా ఒక ఆర్గనైజేషన్ ఏదైనా ఒక ఇండస్ట్రీ యొక్క ఇండెక్స్ని వాళ్ళ యొక్క ట్రేడ్ అనాలసిస్ని వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ని వాళ్ళ యొక్క ని ట్రాక్ చేస్తుంది సో దిస్ ఈజ్ కాల్డ్ ఎక్స్చేంజ్ ట్రేడర్ ఫండ్స్ దిస్ ఇస్ వన్ ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్ మోటార్ వెహికల్స్ అనేవి ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్ కాదు కరెన్సీ స్వాప్ అండ్ ఏంటంటే వన్ కంట్రీ టూ కంట్రీ వాళ్ళ యొక్క ట్రేడ్ ఎక్స్చేంజ్ జరిగినప్పుడు వాళ్ళ యొక్క మనీ ట్రాన్స్లే ట్రాన్సాక్షన్స్ అనేవి ఓన్ కరెన్సీలో జరిగినట్లయితే దిస్ ఈజ్ కాల్డ్ కరెన్సీ స్వాప్ అగ్రిమెంట్ ప్రజెంట్ మనం ఇప్పుడు కూడా డాలర్స్లో చేస్తున్నాం బట్ ఆఫ్టర్ దిస్ కరెన్సీ స్వాప్ అగ్రిమెంట్స్ మనం అనే మన యొక్క ప్రొడక్ట్స్ ని మనం మన యొక్క రూపీలో చెల్లిస్తున్నాం ప్రజెంట్ ఇండియా ట్వంటీ త్రీ కంట్రీస్తో కనీస్లో అగ్రిమెంట్ ఉంది అట్ల మీదుగా జపాన్ యుఏఈ సార్క్ కంట్రీస్ కూడా ఉన్నాయి సో ఆప్షన్ బి మీన్ టు ఈజ్ రాంగ్ సో ఆప్షన్ డి ఇస్ కరెక్ట్ ఆన్సర్ సో విత్ రిఫరెన్స్ ఇండియన్ ఎకానమీ ఫారెన్ సెక్టర్స్ దీనిలో ప్రైమరీ సెక్టర్ సెకండరీ సెక్టర్ స్టెసరీ సెక్టర్ ఏంటని అడుగుతున్నారు అగ్రికల్చర్ సెక్టర్ ఇస్ ద సెకండరీ సెక్టర్ అంట సో దిస్ ఈజ్ రాంగ్ డైరీ ఫార్మ్ ఇస్ ప్రైమరీ దిస్ ఈజ్ రైట్ మెడల్ ఎక్స్ప్రెషన్ స్టెసర్ దిస్ ఈజ్ రాంగ్ వేవింగ్ క్లాఫ్ సెకండ్ సెక్టర్ దిస్ ఈజ్ కరెక్ట్ సో ద ఆప్షన్ ఈస్ టూ ప్రైమరీ సెక్టర్స్లో ఏమొస్తాయంటే అగ్రికల్చర్ అలైడ్ సెక్టర్స్ వస్తుంది మెయిన్స్ ఫిషరీస్ యానిమల్ హస్బెండరీ ఇట్లాంటివన్నీ కూడా వీటిలోకి వస్తుంది వీటితో పాటు ఫారెస్ట్స్ మినరల్స్ అన్నీ కూడా ప్రైవేట్ సెక్టర్స్ సెకండ్ సెక్టర్స్లో మనకి ఇండస్ట్రీస్ టెక్స్టైల్స్ అనేవి వస్తుంది థర్స్ సెక్టర్లో మనకి ట్రాన్స్పోర్ట్ స్టోరేజ్ ట్రేడ్ సారీ బ్యా బ్యాంకింగ్ సో ట్రేడ్ అని తీసుకోండి బ్యాంకింగ్ ట్రేడ్ ఇట్లాంటి సాఫ్ట్వేర్ సర్వీసెస్ ఇట్లాంటివన్నీ కూడా మనకి ట్రేసరీ సెక్టర్లకి వస్తాయి ఫిమ్మని చూద్దాం ఫాలోయింగ్ వర్డ్స్ ఫ్రేజ్ అబౌట్ ఈ యొక్క స్టేట్మెంట్ ఇచ్చారు ఆ స్టేట్మెంట్ దేన్ని ఇండికేట్ చేసి అడుగుతున్నారు ఏ ఇంటర్పోరబుల్ నెట్వర్క్ ఆఫ్ త్రీ వర్చువల్ వర్డ్స్ దట్ క్యాన్ బి అక్యూజ్డ్ సైమల్టేనియస్ బై ద మిలియన్స్ ఆఫ్ యూజర్స్ అంటే త్రీ వర్చువల్ వర్డ్స్ అనేవి ఒకేసారి మనం మిలియన్స్ ఆఫ్ యూజర్స్ ఎలా కనెక్ట్ చేస్తాము ఆ యొక్క టెక్నాలజీ పేరెంట్ అని అడుగుతుంది దట్ ఈస్ కాల్డ్ మెటావర్స్ టెక్నాలజీ సింప్లీ బికాజ్ మెటావర్స్ టెక్నాలజీ మీకు స్క్రీన్లో ఒక దాని ఇమేజ్ కనిపిస్తుంది కదా దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఇప్పుడు వాట్సాప్లో కానీ మీన్స్ ల్యాప్టాప్లో మీన్ వేరే అదర్ వీడియో కాలింగ్ యాప్స్లో కానీ మనం డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతారు కదా ఐ మీన్ ఆన్లైన్లో ఇంటరాక్ట్ అవుతారు కదా ఫేస్ టు ఫేస్ అట్లాంటివి అక్కడ ఈ యొక్క మెటావర్స్ టెక్నాలజీ యూజ్ చేసి అవుటర్ ప్లేస్లో ఉన్న ఒక పర్సన్తో మనం డైరెక్ట్గానే ఎక్స్పీరియన్స్ అవుతూ మనం మాట్లాడచ్చు దట్ ఈస్ కాల్డ్ మెటావర్స్ టెక్నాలజీ నెక్స్ట్ జనరేషన్ కంప్యూటర్ టెక్నాలజీ ఇది నెక్స్ట్ జనరేషన్ కంప్యూటర్ టెక్నాలజీ దట్ ఈస్ కాల్డ్ మెటావర్స్ టెక్నాలజీ తర్వాత క్వశ్చన్ చూద్దాం విత్ రిఫరెన్స్ టు ఫిజికల్ క్యాపిటల్ ఇన్ ఇండియా కన్సిడర్ ద ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ ఫిక్స్డ్ క్యాపిటల్ అండ్ వర్కింగ్ క్యాపిటల్ అని చెప్పి వీళ్ళు టూ క్వశ్చన్స్ని డివైడ్ చేశారు ఫార్మల్ ప్లగ్ అని వర్కింగ్ క్యాపిటల్ అంట దిస్ ఈజ్ రాంగ్ ఐ విల్ ఎక్స్ప్లెయిన్ వాట్ ఈస్ ఫిజికల్ క్యాపిటల్ అండ్ వర్కింగ్ క్యాపిటల్ కంప్యూటర్ ఈజ్ అ ఫిక్స్డ్ క్యాపిటల్ క్యాపిటల్ అండ్ ఎర్న్ మీన్స్ నూలు దిస్ ఇస్ ఫిక్స్డ్ క్యాపిటల్ అంటున్నారు దిస్ ఈజ్ ఆల్సో రాంగ్ అండ్ పెట్రోల్ ఇస్ వర్కింగ్ క్యాపిటల్ సో దిస్ ఇస్ కరెక్ట్ సో ద ఆన్సర్ ఇస్ ఓన్లీ టూ ఫిక్స్డ్ క్యాపిటల్ అంటే ఏంటి అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కింద ఫిక్స్డ్ క్యాపిటల్ వస్తుంది అంటే మోర్ దాన్ వన్ ఇయర్ పైన ఏదైతే ఒక ప్రోడక్ట్ మీద మనం ఇన్వెస్ట్ చేస్తాం దట్ ఇస్ కాిక్స్డ్ క్యాపిటల్ అంటారు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇచ్చిన ఫార్మర్ ప్లగ్ అది వెంట వెంటనే యూజ్ చేసి వాళ్ళు వదిలేరు దిస్ ఈజ్ యూజ్డ్ నంబర్ ఆఫ్ ఇయర్స్ ఇయర్స్గా వాళ్ళు వాడుతుంటారు సేమ్ కంప్యూటర్ ఆల్సో ఇయర్స్గా వాళ్ళు వాడుతుంటారు పెట్రోల్ని మనం ఇన్స్టెంట్లో షార్ట్ టైంలో మనం యూజ్ చేస్తాం సో దిస్ ఈజ్ కాల్డ్ వర్కింగ్ క్యాపిటల్ షార్ట్ టర్మ్ యూసేజ్ వేవర్స్ కూడా ఆల్సో షార్ట్ టైమ్ యూసేజ్ ఎందుకంటే ఒకసారి యూజ్ చేసేస్తే రెడమరింగ్ మళ్ళీ రీయూసేజ్ అనేది ఉండకపోవచ్చు అదే ప్రోడక్ట్ని సో దస్ ఈజ్ స్ట్రిక్ట్ ల్యాండ్ వర్కింగ్ క్యాపిటల్స్ సో నెక్స్ట్ క్వశ్చన్ విత్ రిఫరెన్స్ టు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కంట ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ దో మినిమమ్ క్యాపిటల్ రిక్వైర్మెంట్ ఫర్ ఓన్లీ హోలీ ఓన్డ్ బ్యాంకింగ్ సబ్సిడరీస్ ఇన్ ఇండియా అంటున్నారు దిస్ ఈజ్ రాంగ్ ఏదైనా ఒక ఓన్గా మొత్తం ఓన్ బ్యాంక్డ్ సబ్సిడరీ సబ్సిడరీస్ అనేవి టెన్ పర్సెంట్ ఆఫ్ క్యాపిటల్ రిస్క్ వెయిటెడ్ అసెట్స్ రేషియోని వాళ్ళు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది ఆ యొక్క టోటల్ వాళ్ళకు హోల్ బ్యాంక్ంగ్ సబ్సిడీస్ టెన్ పర్సెంట్ అనేవి యొక్క సిఆర్ డబ్ల్యూఆర్కి వాళ్ళు అలాట్ చేయాల్సి ఉంటుంది సో దిస్ ఈజ్ రాంగ్ స్టేట్మెంట్ ఫర్ హోలీ ఓన్ బ్యాంక్ సబ్సిడీస్ ఇండియా అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ బోర్డ్ మెంబర్స్ ఆర్ ఇండియన్స్ సో దిస్ ఈజ్ కరెక్ట్ ఎవరైతే ఫారెన్ బ్యాంక్స్ అనే ఇండియాలో వాళ్ళు ఓన్గా రన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ ఇండియన్స్ వాళ్ళు ఉండాలి సో ద ఆప్షన్ ఇస్ బి నెక్స్ట్ క్వశ్చన్ ఫార్టీ త్రీ క్వశ్చన్ విత్ రిఫరెన్స్ టు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ సిఎస్ఆర్ ఇన్ ఇండియా కన్సిడర్ ద ఫాలోయింగ్ స్టేట్మెంట్ సిఎస్ఆర్ రూల్స్ స్పెసిఫిక్ దట్ ఎక్స్పెండిచర్ దట్ బెనిఫిట్స్ ద కంపెనీ డైరెక్ట్లీ ఆర్ ఇట్స్ ఆర్ ఇట్స్ ఎంప్లాయీస్ విల్ నాట్ బి కన్సిడర్ సిఎస్ఆర్ ఆక్టివిటీస్ దిస్ ఇస్ రైట్ ఎందుకంటే కంపెనీ చేసే ఎక్స్పెండిచర్ అనేది వాళ్ళ కంపెనీకి డైరెక్ట్గా బెనిఫిట్ చేసినా వాళ్ళ ఎంప్లాయీస్కి బెనిఫిట్ చేసినా అది సిఎస్ఆర్కి కింద రాదు అన్నారు సో దిస్ ఈజ్ రైట్ సిఎస్ఆర్ కింద అటువంటి యాక్టివిటీస్ రావు వాళ్ళు వాళ్ళ కంపెనీస్ అవుట్ సైడ్ అవుట్ సైడ్ ద బాక్స్ వాళ్ళు డెవలప్మెంట్ చేయాల్సి ఉంటుంది రూరల్ ఆ దగ్గరలో ఉంటే విలేజెస్ని అడాప్ట్ చేసుకోవడం డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ పార్క్స్ డెవలప్ చేయడం స్కూల్స్ డెవలప్ చేయడం మెడికల్ హెల్త్ కేర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం ఇట్లాంటివన్నీ చేయాలి మెయిన్ స్కూల్స్ డెవలప్మెంట్ వాటర్ ఫెసిలిటీస్ విలేజ్ డ్రింకింగ్ వాటర్ శానిటేషన్ యాక్టివిటీస్ కానివ్వండి పార్క్స్ ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు చేయాల్సి ఉంటుంది సిఎస్ఆ రూల్ దట్ ఇన్ స్పెసిఫై మినిమం స్పెండింగ్ ఆఫ్ సియర్ ఆక్టివిటీస్ సిఎస్ఆర్ రూల్స్ అనేవి మినిమం ఎంత స్పెండ్ చేయాలని చెప్పి మెన్షన్ చేయలేదంటే దిస్ ఈస్ రాంగ్ వాళ్ళు ఒక నెట్ ప్రాఫిట్స్లో నెట్ ప్రాఫిట్స్ నెట్ ప్రాఫిట్స్ పర్ యానంలో టూ పర్సెంట్ అనేది వాళ్ళు స్పెండ్ చేయాలి సో ద ఆన్సర్ ఈస్ ఓన్లీ విత్ రిఫరెన్స్ టు రేడియో ఐసోటోప్ థెర్మో ఎలక్ట్రిక్ జనరేటర్స్ కన్స్టర్ ద ఫాలోయింగ్ స్టేట్మెంట్స్ ఆర్టీజీ ఆర్టీజీస్ఆర్ మీనియచర్ ఫిజన్ రియాక్టర్స్ అంటున్నారు ఆర్టీజీస్ ఆర్ యూజ్డ్ ఫర్ పవరింగ్ ఆన్ బోర్డ్ సిస్టమ్ ఫర్ స్పేస్ క్రాఫ్ట్స్ ఆర్టీజీస్ అనేవి స్పేట్స్ క్రాఫ్ట్స్లో కూడా యూజ్ చేస్తారు అంటున్నారు దిస్ ఈస్ రైట్ ఆర్టీజీస్ కెన్ యూస్ ప్లూటోన్ టూ థర్టీ ఫైవ్ విచ్ ఇస్ బై ప్రొడక్ట్ ఆఫ్ వెపన్ డెవలప్మెంట్ సో దీనిలో రీడియో ఆసిడోప్ థర్మో ఎలక్ట్రిక్ జనరేటర్స్ మీకు స్క్రీన్లో కనిపిస్తుంది కదా సో మీకు ప్రతి క్వశ్చన్ కూడా ఏమైనా డిస్ప్లేస్ ప్రొవైడ్ చేయాలనుకుంటే మీకు స్క్రీన్లో వాటిని ప్రొవైడ్ చేస్తాం మేము so the statement 1 is wrong rtg are not mean h are means of friction rate so this is wrong uh, this is correct and plutonium 238 qda value chaser so, this is also correct so the correct answer is 1 is wrong b is correct Find the following uh, activities identify the narcotics identification of an so a question you would know, how many of these above are used as radars రాడార్స్ ఎక్కడ యూజ్ చేస్తాను అడుగుతున్నారు ఐడెంటిఫికేషన్ ఆఫ్ నార్కోటిక్స్ ఆఫ్ ప్యాసింజర్స్ అట్ ద ఎయిర్పోర్ట్స్ ఎస్ ఎయిర్పోర్ట్స్లో ప్యాసింజర్స్ ఎవరైనా నార్కోటిక్స్ తీసుకుంటారో డ్రగ్స్ ఎట్లైనా తీసుకెళ్తాను ఐడెంటిఫై చేయడం మూన్ ఆఫ్ ప్రెసిపిటేషన్ ట్రాకింగ్ ఆఫ్ మైగ్రేషన్ ఆఫ్ సో ఆల్ దీస్ ఆర్ కరెక్ట్ అప్లికేషన్ ఆఫ్ రాడార్స్ కింద వస్తుంది సో దప్షన్ సి నెక్స్ట్ క్వశ్చన్ ఫాలోయింగ్ ఎయిర్ క్రాఫ్ట్ రఫెల్ మిగ్ ట్వంటీ నైన్ తేజస్ హౌ మెనీ ఆఫ్ దీస్ కన్సిడర్డ్ ఆ ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్స్ అంటున్నారు ఆల్ దీస్ ఆర్ రాంగ్ బికాస్ రఫేల్ అనేది ఫిఫ్త్ జనరేషన్ కాదు ఇట్స్ ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్ మిగ్ అనేది ఫోర్త్ జనరేషన్ అండ్ తేజస్ ఆల్సో ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్ ఎయిర్ క్రాఫ్ట్స్ ఇవనేది ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్స్ సో ద ఆప్షన్ ఈజ్ డి నన్ ఆఫ్ దిబో ద ఫలోయింగ్స్ హైడ్రోజల్ యూజ్ ఇమేజ్ లో మీకు కనిపిస్తుంది హైడ్రోజల్ ఇమేజ్ సో వన్స్ యూ క్యాన్ చెక్ హైడ్రోజల్స్ అనేవి ఎక్కడ యూజ్ చేస్తున్న అడుగుతున్నారు కంట్రోల్ డ్రగ్ డెలివరీ ఇన్ పేషెంట్స్ దిస్ ఈజ్ కరెక్ట్ మొబైల్ ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ దిస్ ఆల్సో కరెక్ట్ ప్రిపేరింగ్ ప్రిపరేషన్ ఆఫ్ ఇండస్ట్రియల్ లూబ్రికెంట్స్ దిస్ ఈజ్ ఆల్సో కరెక్ట్ హైడ్రోజల్స్ అనేవి వీళ్ళకి ఆల్ అప్లికేషన్స్ లో యూజ్ చేస్తారు సో ద ఆప్షన్ ఈస్ డి ద ఫాలోయింగ్ ఇది ఎగ్జాస్ట్ పైప్ ఎమిషన్ ఫ్రమ్ ది ఫ్యూయల్ సెల్ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఫ్యూయల్ సెల్ ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉంటాయి కదా ఫ్యూయల్స్ రన్ అయ్యేవి సో పవర్డ్ బై హైడ్రోజన్ అంటే హైడ్రోజన్తో రవి ఫ్యూయల్ సెల్ ఎలక్ట్రికల్స్లో అవుటర్ మీన్స్ ఎగ్జా ఎమిషన్స్ ఏ ఎమిషన్స్ వస్తాయని అడుగుతున్నారు ఎమిషన్స్ అనేవి మనకి ఆక్సిజన్ కాదు హైడ్రోజో హైడ్రోన్ ఏం కాదు హైడ్రోజన్ పెరాక్సైడ్ కాదు వాటర్ వేపర్ అనేది మనకి ఎమిషన్గా బయటకు రావడం జరుగుతుంది ఇక్కడ హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎఫ్సి ఎఫ్సిఈవి సో ద ఆప్షన్ ఈస్ డి ఫార్టీ నైన్త్ క్వశ్చన్ మెంబ్రిన్ బయోరియాక్టర్స్ ఐ యూడెన్ విచ్ ద ఫాలోయింగ్ కంటెక్స్ట్ అంటున్నారు అరిస్టర్ రిప్రోడక్ట్ టెక్నాలజీస్ ఏఆర్టీ టెక్నాలజీస్ ఏఆర్టీ థెరఫీస్ డ్రగ్ డెలివరీ నానో టెక్నాలజీస్ అంటున్నారు వ్యాక్సినేషన్ ప్రొడక్ట్ టెక్నాలజీస్ వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్ టెక్నాలజీస్ అంటున్నారు సో ద ఆప్షన్ ఈజ్ డి ఎందుకంటే మెంబ్రిన్ బయోక్ బయోరక్టర్స్ మీకు ఏమైంది కనిపిస్తుంది కదా అలా ఉంటుంది సో వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్ టెక్నాలజీస్లో ఈ బయోరియాక్టర్స్ అనేవి యూజ్ చేస్తారు రీసెంట్గా మాకు మీరు ఒకసారి మీకు ఫ్రీడమ్ నుండి మీరు బయోరాక్ టెక్నాలజీ దేనికోసం యూజ్ చేస్తే ఒకసారి తెలుసుకోండి బయోరాక్ టెక్నాలజీ బయోరాక్ టెక్నాలజీ నెక్స్ట్ ఫిఫ్త్ ఎయిత్ క్వశ్చన్ విత్ రిఫరెన్స్ టు ఇండియన్ ఎకానమీ కొలరిటల్ బాండ్ లెర్నింగ్ అప్లికేషన్ సిబిఎల్ఓ ఆర్ ద ఇన్స్ట్రుమెంట్స్ ఆఫ్ అని చెప్పి చెప్పారు బాండ్ మార్కెటా ఫోరెక్స్ మార్కెటా మనీ మార్కెటా స్టాక్ మార్కెట్ అని సో ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ మనీ మార్కెట్ ఈ యొక్క కొలరేటల్ బోరింగ్ అండ్ ల్యాండింగ్ అప్లికేషన్స్ అని మనీ మార్కెట్కి చెందినవి దీన్ని మన ఇండియాలో సిసిఐఎల్ క్లియరింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ అనేది ఈ యొక్క సిబిఎల్లోని ఆర్గనైజ్ చేస్తుంది సిబిఎల్లోని క్లియరింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఇండియా సారీ సి క్లియరింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ ఆర్గనైజ్ చేస్తుంది ఇది మీదురుగా షార్ట్ టైమ్ షార్ట్ టైమ్ లోన్కి సంబంధించినటువంటి గైడ్లైన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది నా లాస్ట్ క్వశ్చన్ నార్త్ ఈస్టర్న్ కౌన్సిల్ వాజ్ ఎస్టాబ్లిష్డ్ బై ద నార్త్ ఈస్టర్న్ కౌన్సిల్ యాక్ట్ నైన్టీన్ నైన్టీ సెవెన్ నార్త్ ఈస్ట్ యాక్ట్ టూ వాళ్ళు విజయ ఫాలోయింగ్ మెంబర్స్ అంటున్నారు ఎవరైతే మెంబర్స్ ఉన్న చూద్దాం గవర్నర్ ఆఫ్ స్టేట్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ది కాన్స్టిట్యూషన్ స్టేట్ త్రీ మెంబర్స్ నామినేటెడ్ బై ద ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అండ్ యూనియన్ హోమ్ మినిస్టర్ ఓ గవర్నర్ ఆఫ్ స్టేట్ చీఫ్ మినిస్టర్ త్రీ మెంబర్స్ ఆర్ నమ్ ఆల్ త్రీ ఆర్ కరెక్ట్ and Home Minister also correct, the option is 4D. So here we completed all 51 questions. Those are uh, based on the UPSC Civils 2024 paper. Oh, thank you all for watching this video. Please do subscribe our DNR Academy YouTube channel for more videos. If you like this video please click on like button and you can you can share to your friends for more information thank you please subscribe it